గా సంజన గారు ఫస్ట్ ఏదో ఆమె కొంచెం ఏదో కొంచెం డిఫరెంట్ గా రోల్ ప్లే చేస్తుంది అది ఇది అని మనం అనుకున్నాం. ఏదో ఏం జరుగుతుంది అని అర్థమయ్యేలోపు ఆమె కెప్టెన్ అయిపోయింది. ఓకేనా, మనకు తెలిసిందే. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఏంటి, భరణి గారు. భరణి గారు ఒక న్యూట్రల్ పొజిషన్లో, న్యూట్రల్ అని కాదు, కొంచెం పాజిటివ్గా ఉన్నాడు. ఓకే, ఆయన గురించి కూడా మాక్సిమం పాజిటివ్ చెప్తాడు. నెక్స్ట్ తనుజ కూడా వంటలు చాలా బాగా చేసింది, అందరికి మెప్పించే మాక్సిమం నైంటీ ఎయిటీ పర్సెంట్ అందరికి మెప్పించే ప్రయత్నం చేసింది. వంటలు బాగా చేసింది. కానీ వీళ్ళు ఏంటంటే ఆమెని మెచ్చుకో మెచ్చుకుంటే ఆమె ఎక్కడ గ్రాఫ్ ఇరిగిపోద్ది అనే ఉద్దేశంతో ఆమె కొంత ఏదో కిందకి దాచే ప్రయత్నం చేసింది తప్ప ఆమె కూడా చాలా బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చింది. అట్లాగే నెక్స్ట్ ఇమాన్యుల్ లైక్ చేసే వాళ్ళ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. కొంతమంది లైక్ చేయరు, ఎందుకు చేయరు? వాళ్ళ ఒక లైక్ వల్ల మనకేదో వస్తున్నాయి, లక్షలు వస్తున్నాయి, కోట్లు వస్తున్నాయి, అది ఏం రావు. ఏదో ఒక ప్యాషన్, ఏదో ఒక ఏదో చెప్పాలా, ఏదో చేయాలి, కొద్దిగా ఏదో టైం దొరికినప్పుడు కొంత ఏదో మాట్లాడాలి, చెప్పాలనే ఉద్దేశం తప్ప మీరు లైక్ చేసినంత మాత్రాన మేము పెద్ద సెలబ్రిటీలు కావు, మీరు చాలా మీరు చేయనంత మాత్రాన మేము ఉండిపోం. మా ప్యాషన్తో చేస్తున్నాం, ఖచ్చితంగా చేయాలనుకున్నాం కాబట్టి ప్యాషన్తో చేస్తాం. లైక్ చేసినా చేయకపోయినా మేము వీడియోలు చేస్తూనే ఉంటాం. మాక్సిమం ఇప్పుడు ఈ బిగ్ బాస్ అనే రోజు బిగ్ బాస్ వీడియోలు చెప్తాం. తర్వాత ఏం చెప్తాం, సమాజంలో జరిగే వివిధ రకాల మనుషుల మధ్య జరిగే సంబంధ బాంధవ్యాలు బాంధవ్యాల గురించి, ఆర్థిక సమస్యల గురించి. హాయ్ హలో ఆదా అందరికీ నమస్తే, నేను మీ nagarjuna. ఏంటి nagarjuna చూస్తున్నారా? నేను nagarjuna కాదండి. ఈరోజు మన షోకి వచ్చే పర్సన్ గెస్ట్ మన రివ్యూ చేసేది ఈ వారంలో మొత్తం కంటెస్టెంట్స్ యొక్క పెర్ఫార్మెన్స్ గురించి మొత్తం రివ్యూ చేసే కింగ్ వస్తుంది ఈరోజు, ఎంట్రీ వస్తుంది. సాటర్డే sunday ఎట్లా nagarjuna గారు వస్తారు కాబట్టి ఆయన స్టైల్లో మనం బిగ్ బాస్కి ఎంట్రీ ఈరోజు చెప్తున్నాం అన్నట్టు. విషయం ఏంటంటే ఈరోజు ఎవరైతే ఉన్నారో కంటెస్టెంట్స్ యొక్క పర్ఫార్మెన్స్ వాళ్ళు బాగా చేసిన వాళ్ళని బాగా చెప్తాడు, ఆల్వేస్ చెప్తాడు. ఎవరైనా చేయలేదంటే కొంచెం డల్గా ఉన్నారంటే వాళ్ళని ఖచ్చితంగా మొట్టకాయలు వేస్తాడు. ఎట్ ఏ టైం ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళని ఖచ్చితంగా మీరు ఇబ్బంది పడతారని వాళ్ళని హెచ్చరిస్తాడు. సో ఈరోజు nagarjuna గారు వస్తారు కాబట్టి ఎవరు మరి <clears throat> ఎవరు పెర్ఫార్మెన్స్ ఎట్లా చేసారు అనేది ఒకటి రెండు కొన్ని కొంతమంది గురించి మనం ఈరోజు మాట్లాడుకున్న వీడియోలో. విషయం ఏంటంటే యాక్చువల్గా సంజన గారు ఫస్ట్ ఏదో ఆమె కొంచెం ఏదో కొంచెం డిఫరెంట్గా రోల్ ప్లే చేస్తుంది అది ఇది అని మనం అనుకున్నాం. ఏదో ఏం జరుగుతుంది అని అర్థమయ్యేలోపు ఆమె కెప్టెన్ అయిపోయింది. ఓకేనా, మనకు తెలిసిందే. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఏంటి, భరణి గారు. భరణి గారు ఒక న్యూట్రల్ పొజిషన్లో, న్యూట్రల్ అని కాదు, కొంచెం పాజిటివ్గా ఉన్నాడు. ఓకే, ఆయన గురించి కూడా మాక్సిమం పాజిటివ్ చెప్తాడు. నెక్స్ట్ తనుజ కూడా వంటలు చాలా బాగా చేసింది, అందరికి మెప్పించే మాక్సిమం నైంటీ ఎయిటీ పర్సెంట్ అందరికి మెప్పించే ప్రయత్నం చేసింది. వంటలు బాగా చేసింది. కానీ వీళ్ళు ఏంటంటే ఆమెని మెచ్చుకో మెచ్చుకుంటే ఆమె ఎక్కడ గ్రాఫ్ ఇరిగిపోద్ది అనే ఉద్దేశంతో ఆమె కొంత ఏదో కిందకి దాచే ప్రయత్నం చేసింది తప్ప ఆమె కూడా చాలా బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చింది. అట్లాగే నెక్స్ట్ ఇమాన్యుయల్. ఇమాన్యుయల్ కూడా మంచి కామెడీ ఎంటర్టైనర్, మంచి హ్యూమన్ బీయింగ్, మంచి మంచి రోల్ ప్లే చేసిండు. ఓకే, అట్లాగే హరీష్ హరీష్ గుండంకులు కూడా పర్లేదు, మంచి పెర్ఫార్మెన్స్ ఇచ్చిండు. అట్లాగే నెక్స్ట్ ఎవరు, పవన్ పవన్ కొంచెం డల్గా చేసిండు అన్నట్టు ఆయన ఖచ్చితంగా హెచ్చరిస్తాడు బిగ్ బాస్ ఈరోజు, బిగ్ బాస్ nagarjuna. అట్లాగే మన కళ్యాణ్ కళ్యాణ్ ఓకే బెటర్ పాస్ అని మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా దమ్ము శ్రీజ కానీ ప్రియా కానీ వీళ్ళు యావరేజ్ యావరేజ్ పర్ఫార్మెన్స్ చేశారు. అట్లాగే ఇంకా ఎవరును ఇక సృష్టి అయితే అసలు బిగ్ బాస్ షోకి ఎందుకు వచ్చిందో కూడా తెలియదు, ఉన్నదా లేదా అన్నట్టే ఉంది సృష్టి అయితే. మీకు రీతు చౌదరి ఓకే, ఇంకా రీతు చౌదరి నుంచి ఇంకా మనం గట్టిగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, రానున్న వీక్లో జరిగే అవకాశం ఉంది. ఇంకా Rithu Chowdary good good performance, but ఇంకా కొంత ఇంకా బయటికి తీయాల్సి ఉంటుంది, చాలా ఉంది ఆమెలో. నెక్స్ట్ ఇంకా వచ్చేసి ఆమె షైని షైని అయితే కూడా అసలు మ్యాక్సిమం నాకు తెలిసి అయితే నేను అనుకోవడం అయితే ఈ వారం షైని షైని నామినేషన్లో ఉంది, షైని eliminate అయ్యే అవకాశం ఉంది. ఓకేనా. నెక్స్ట్ ఇంకా ఎవరున్నారు, మ్యాక్సిమం అందరూ అయిపోయారు. ఓకేనా. వీళ్ళు వీళ్ళ పెర్ఫార్మెన్స్ గురించి సరే మనం చెప్పేదానికంటే ఈరోజు nagarjuna గారు చెప్తారు. యాక్చువల్గా వాళ్ళ పెర్ఫార్మెన్స్ ఏంటనేది ఖచ్చితంగా ఆయన చెప్తారు కాబట్టి సరే ఈరోజు మనం ముందే కొంచెం డిస్కస్ చేసుకోవడానికి వీడియో తీస్తున్నాం. విషయం ఏంటంటే బిగ్ బాస్ బస్ కూడా స్టార్ట్ అవుతుంది ఈసారి. బిగ్ బాస్ బస్సులో వచ్చేది ఎవరు, sunday elimination కాగానే నెక్స్ట్ అదే రోజు శివాజీ గారు లాస్ట్ వీక్లో లాస్ట్ సీజన్లో ఉన్న రన్నర్ అప్ శివాజీ గారు ఈరోజు ఈసారి Bigg Boss Bigg Boss buzz lead చేయబోతున్నాడు. శివాజీ గారు అంటే మంచి కొంచెం మంచి యాక్టర్, మంచి ఒక హ్యూమన్ బీయింగ్ కాబట్టి పల్లవి ప్రశాంత్ అంతకుముందు గెలిచిన సీజన్లో పల్లవి ప్రశాంత్ గెల గెలవడానికి మెయిన్ కారణమైన శివాజీ అన్న చాలా సపోర్ట్ చేసిందండి శివాజీ గారు. ఆ శివాజీ గారు ఈసారి బిగ్ బాస్ బస్సులో ఆయన అందరిని ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ చేయబోతున్నట్టు మనకి ఆల్రెడీ దానికి సంబంధించిన ప్రోమో వచ్చింది, బటర్ఫ్లై అని ఏదో చిన్న ప్రోమో వచ్చింది చూసిన కొద్దిగా. అది కూడా ఏమంటే మనకి మన్ sunday eliminate కాగానే ఏమంటే మ్యాక్సిమం నైట్ షో జరుగుద్ది, ఏమంటే మండే మార్నింగ్ వచ్చేస్తుంది దానికి సంబంధించిన బిగ్ బాస్ బస్ కూడా. ఓకేనా. As a Bigg Boss buzz అనేది కానీ బిగ్ బాస్ కానీ ఒక యాజ్ ఏ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్, ఇష్టం ఉన్న వాళ్ళు చూడొచ్చు, ఇష్టం లేని వాళ్ళు వదిలేయచ్చు, అది ఎవరి ఇష్టం ఎవరు. సపోజ్ ఇప్పుడు ఎంత మోస్ట్ పాపులర్ క్రికెట్ ప్రపంచంలోనే హైయెస్ట్ ప్రేక్షకులు చూసేది ఏంటంటే క్రికెట్. ఏదే మన ఇండియాలో అయితే మ్యాక్సిమం క్రికెట్ ఇష్టపడతారు. అట్లాంటి క్రికెట్ని కూడా చాలా మంది ఇష్టపడరు. అయినా ఏది ఆగదు, ఎవరి కోసం ఏది ఆగదు. ఎవరైనా ఏదైనా ప్రోగ్రామ్ కానీ ఏదైనా కానీ ఎనీ కంటెంట్ అలా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మందికి ఇష్టం లేక ఇష్టం ఉన్నా, ఎయిటీ పర్సెంట్ పర్సెంట్ ఇష్టం ఉన్నా, లేదంటే ఒక థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఇష్టం లేకపోయినా రన్ అవుతానే ఉంటుంది. కొంతమంది కామెంట్ చేస్తూ ఉంటారు కదా, ఈ బిగ్ బాస్ వల్ల ఏం ఉపయోగం, దేనివల్ల ఏం ఉపయోగం ఉండదు. అసలు మానవ జన్మ కూడా ఉపయోగం లేదే. మనిషి వస్తాడు, తన జీవిత కాలంలో ఏదో కొద్ది రోజులు తన రోల్ ప్లే చేస్తాడు, వెళ్తాడు. కానీ ఆ వచ్చిన రోజులు నువ్వు జీవితాన్ని నువ్వు ఎలా సార్థకత చేసుకుంటున్నావు, మంచి రోల్లో వెళ్తున్నావా, మంచి వేలో వెళ్తున్నావా, అదర్ వేలో వెళ్తున్నావా. ఇప్పుడు టీవీ అన్ని షోస్ ఏంటంటే ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ అంతే. ఓకేనా. సరే మనుషుల్ని మరీ ఇదిగా అయితే చేసుకోపోయేంత కంటెంట్ ఉంటే వాళ్ళు చూపించారు కూడా. ఓకే, అట్లా జరుగుతుంది. నెక్స్ట్ నిన్న ఏం జరిగిందంటే నిన్న ఎపిసోడ్లో ఒక మంచి డ్రామా ప్లే ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ ఏమైంది, ఇమాన్యులాను మన వీళ్ళు సంజన మధ్య ఒక రోజు ఒక టూ మినిట్స్ అట్లా వచ్చింది ఒకటి. ప్రతి హౌస్లో హౌస్లో ఉన్న ప్రతి ఒక్క మెంబర్ని నువ్వు ఎలా పోలుస్తావు, యానిమల్స్లో ఎవరు ఎలా పోలుస్తావు అని ఇమాన్యులు మన సంజన అడుగుతాడు. సంజన అడిగితే సంజన చెప్పుద్ది, సంజన ఇమాన్యుల్ అంట ఎలిఫెంట్ అంట, శైని అంట తిక్క తిక్క కోతి అంట, సంజన అంట సంజన ఇవన్నీ ఎవరు చెప్తారు, సంజన చెప్పుద్ది tiger tiger, okay Bharani lion, okay next ఒక్కొక్కరికి సంబంధించింది అందరికి సంబంధించింది ఎవరు మన ప్రియా ర్యాబిట్, ఓకే శ్రీజ నక్క అంట, ఇంకా బ్లాక్ పంతర్ అని ఇక అందరి ప్రతి ఒక్కరికి చెప్పింది అన్నట్టు. అది భలేగా భలేగా మ్యాక్సిమం కరెక్ట్గా చెప్పింది, అన్నీ కొంచెం దగ్గర దగ్గరగా చెప్పింది. ఓకేనా, మంచి షో అనేది ఇప్పుడు సాటర్డే సండే. ఇక సాటర్డే అంటే కొంత కొంచెం మొట్టకాయలు వేస్తాడు, అది ఎంపీ బాగా చేసిన వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేస్తాడు, బాగా చేయని వాళ్ళని కొంచెం హెచ్చరిస్తాడు. సరే ఎవరు ఏం చేసినా ఏం చేయకపోయినా ఎలిమినేషన్ అనేది పక్కాగా ఉంటుంది. నెక్స్ట్ సండే రోజు కొంచెం ఫన్ టాస్క్లు నడుస్తాయి. సాటర్డే రోజు మాత్రం nagarjuna గారు వస్తారు. ఈరోజు వాళ్ళ పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుకుంటారు. దాని గురించి మనం ఈరోజు వీడియో చేయడం జరిగింది. మీకు మనకి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు లైక్ కొట్టడం మర్చిపోవద్దు. మీరు లైక్ కొట్టినా కొట్టకపోయినా మేము వీడియో చేస్తూనే ఉంటాం. మీరు లైక్ కొడితే మాకేదో వస్తుంది, మేమేదో డెవలప్మెంట్ అవుతాం, ఇదైపోతాం అని కొంతమంది ఫీల్ అవుతూ ఉంటారు. కొంతమంది చాలామంది లైక్ చేస్తూ ఉంటారు. లైక్ చేసే వాళ్ళ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. కొంతమంది లైక్ చేయరు. ఎందుకు చేయరు? వాళ్ళ ఒక్క లైక్ వల్ల మనకేదో వస్తున్నాయి, లక్షలు వస్తున్నాయి, కోట్లు అన్నీ వస్తున్నాయి, అది ఏం రావు. ఏదో ఒక ప్యాషన్, ఏదో ఒక ఏదో చెప్పాలా, ఏదో చేయాలి, కొద్దిగా ఏదో టైం దొరికినప్పుడు కొంత ఏదో మాట్లాడాలి చెప్పాలనే ఉద్దేశం తప్ప మీరు లైక్ చేసినంత మాత్రాన మేము పెద్ద సెలబ్రిటీలు కావు, మీ సెల మీరు చేయనంత మాత్రాన మేము ఉండిపోం. మా ప్యాషన్తో చేస్తున్నాం, ఖచ్చితంగా చేయాలనుకున్నాం కాబట్టి ప్యాషన్తో చేస్తాం. లైక్ చేసినా చేయకపోయినా మేము వీడియోలు చేస్తూనే ఉంటాం. మ్యాక్సిమం ఇప్పుడు ఈ బిగ్ బాస్ అనే రోజు బిగ్ బాస్ వీడియోలు చెప్తాం. తర్వాత ఏం చెప్తాం, సమాజంలో జరిగే వివిధ రకాల మనుషుల మధ్య జరిగే సంబంధ బాంధవ్యాలు బాంధవ్యాల గురించి, ఆర్థిక సమస్యల గురించి, వివిధ కొన్ని ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి సమాజంలో, రకరకాల కొన్ని తెలియవు, కొంత కొంత తెలియజెప్పే ప్రయత్నం చేస్తాం. మన వీడియోస్ మీరు డైలీ వస్తూ ఉంటాయి కాబట్టి డైలీ చూడండి, డైలీ ఫాలో చేయండి, చివరిదాకా చూసి లైక్ చేయండి. ఓకేనా? ఇంకా మీకు ఏమన్నా అనిపిస్తే మీరు మీరు మమ్మల్ని అప్రిషియేషన్ చేయకపోయినా, అప్రిషియేషన్ అంటే మనం మమ్మల్ని పొగిడినా ఒకటే, లేదు మీ వీడియోలో ఇట్లుంది ఇట్లుందని మాకు కొంచెం సజెషన్స్ ఇచ్చినా మేము తీసుకుంటాం అంతే. మీరు ప్రతిసారి మా వీడియో చూసి మమ్మల్ని పొగడాలని ఏం లేదు. కొంచెం వీడియో ఇట్లా ఉంది, ఇట్లా చేస్తే బాగుంటుంది, సపోజ్ సమాజంలో ఈ ఒక సమస్య ఉంది, ఈ సమస్య గురించి మాట్లాడండి, ఎవరన్నా వచ్చి మాట్లాడతారన్నా మేము ఇన్వైట్ చేస్తాం.
మీరు ఒక సమస్య గురించి ఎవరైనా ఎనీ పర్సన్ మీరు వచ్చి ఉమ్, మాట్లాడతారంటే మాట్లాడండి, నో ప్రాబ్లం. మనం దాన్ని మాట్లాడదాం, కలిసి డిస్కస్ చేసుకుందాం, దాన్ని ఈ వీడియోలో మనం ప్రమోట్ చేద్దాం, ఓకేనా? ఓకే, వీడియో చూసిన చివరి వరకు చూసిన వాళ్ళకి ప్రత్యేకంగా పేరు పేరు పేరున ధన్యవాదాలు. Thank you.